ఈరోజు దోసకాయ కూర చేసుకుందాం. మొత్తం తొక్క తీసుకుని ముక్కలు చేసుకోవాలి. అన్నీ రమారమి ఈ సైజులో కోసుకున్న తర్వాత దోసకాయ ముక్కల్ని పోపులో వేద్దాం. ఇలా మూకుడు వేడి చేసి అందులో నూనె వేయాలి. నూనె బాగా కాగిన తర్వాత పోపేద్దాం. ఇప్పుడు ఇందులో మినపప్పు, శనగపప్పు, ఆవాలు. ఈ దోసకాయ కూరలోకి జీలకర్ర కూడా బాగుంటుంది. జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసుకుని వీటిని వేయించాలి. ఇందులో కరివేపాకు, పసుపు. ఇప్పుడు ఈ దోసకాయ ముక్కల్ని ఇందులో వేద్దాం. కలపాలి. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసి కొన్ని నీళ్లు చిలకరించి కలిపి మూత పెడదాం. ఒక 10 నిమిషాల తర్వాత మూత తీద్దాం. కూర చక్కగా సిద్ధమవుతుంది. మెల్లిగా కూరని అడ్జస్ట్ చేసుకుని గిన్నెలోకి తీసుకుందాం. చక్కగా తయారైన ఈ దోసకాయ కూరని దైవ నివేదన చేసి వడ్డించాలి. Thank you for watching.